హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఆలుతో ఒక మంచి రుచికరమైన స్నాక్స్ని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ స్నాక్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి నోరూరించే ఈ సింపుల్ అండ్ టేస్ట్ స్నాక్స్ని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ స్నాక్స్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి నీళ్లు వేడి చేసుకోవాలండి. ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని వేడి చేసుకోవాలి. దానిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 4 వరకు ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఇలా ఆలుగడ్డలను పీలర్తో పైన తొక్క తీసేసుకోవాలి. అన్ని ఆలుగడ్డలను కూడా ఈ విధంగానే పీలర్తో తొక్క తీసేసుకోవాలి. అలాగే ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఆలుగడ్డలను సగం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. 2-3 ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలు ముక్కలను స్టవ్ మీద పెట్టుకున్న వేడి నీటిలో వేసుకోండి. నీళ్ళు కొద్దిగా వేడైతే సరిపోతుందండి. నీళ్ళు వేడైన తర్వాత ఈ ఆలు ముక్కలను వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా కూడా ఉడికించుకోకూడదండి. ఇలా చాక్తో గుచ్చి చూడండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది మనకి ఆలు ముక్కలు. ఇలా ఆలు ముక్కలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఆలు ముక్కలు కొద్దిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న ఆలు ముక్కలను ఒక్కొక్కటి తీసుకొని ఇలా గ్రేటర్తో తురుముకోవాలి. ఈ ఆలు ముక్కలను ఎక్కువగా ఉడికించుకోకూడదండి. కొద్దిగా ఉడికించుకుంటే మనకి పిండి అనేది తక్కువగా పడుతుంది స్నాక్స్ చేసేటప్పుడు. అందుకే కొద్దిగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఆలు ముక్కల్ని కూడా మనం గ్రేటర్తో తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ ఆలు మిశ్రమంలో ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం ఆలు ముక్కలను ఎక్కువసేపు ఉడికించుకుంటే మనకి పిండి అనేది ఎక్కువగా పడుతుందండి. అందుకే కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసి కలిపిన తర్వాత పిండి అనేది కొద్దిగా లూజ్గా అనిపిస్తే మరొక పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి అనేది మరి ఇంకా కొద్దిగా లూజ్గా అనిపిస్తే మళ్ళీ ఇంకా కొంచెం 1 టీ స్పూన్ వరకు బియ్యపిండి, 1 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని అయినా కలుపుకోవచ్చు అండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి.
ఈ పిండి అనేది చేతికి అంటుకోకుండా కొద్దిగా పైనుంచి ఆయిల్ని అప్లై చేసుకోండి. చేతికి కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసిన తర్వాత కొద్దిగా పొడుగ్గా బుల్లెట్ షేప్లో చేసుకోండి. మీరు కావాలనుకుంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ పిండి ముద్దను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. నేనైతే ఇలా బుల్లెట్ షేప్లో చేసుకొని పెట్టుకున్నానండి. మీరు కావాలనుకుంటే రౌండ్గా అయినా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలాగే పిండినంతా కూడా చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్గా లేకపోతే బుల్లెట్ షేప్లో చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండి ముద్దలన్నింటినీ కూడా ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఎప్పుడు స్నాక్స్ తినాలనిపిస్తే అప్పుడు ఇవి ఫ్రై చేసి ఇవ్వచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్న ఈ పిండి ముద్దలను ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా పిండి ముద్దను వేసి చూస్తే పైకి రావాలి. ఇప్పుడు మనం చేసుకొని పెట్టుకున్న ఈ పిండి ముద్దలన్నింటినీ కూడా ఒక్కొక్కటిని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి ఫ్రై చేసుకోండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న ఈ స్నాక్స్ అన్నింటినీ కూడా ఒక టిష్యూ పేపర్లోకి వేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న ఈ స్నాక్స్ని ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇలా ప్లేట్లో వేసి చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. అలాగే మరొక వాయి కూడా చేసుకొని పెట్టుకున్న పిండి ముద్దలన్నింటినీ కూడా ఆయిల్లో సరిపడా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ టిష్యూ పేపర్లోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఆలుతో స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ స్నాక్స్ అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. సాస్ పెట్టుకొని తింటే ఇంకా టేస్టీగా అనిపిస్తాయి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.